Welcome to D6 News. పట్టపగలే ఎస్బీఐ దొంగతనానికి పాల్పడిన నిందితులని డిచ్పల్లి సీఐ అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్లు సీఐ తెలిపారు. నడిపల్లి ఎస్బీఐ ఏటీఎంలో దొంగతనానికి ప్రయత్నించిన ఇద్దరు దొంగల అరెస్ట్. ఈ రోజు అర్ధరాత్రి తెల్లవారుజామున నడిపల్లి ఎస్బీఐ ఏటీఎంలో దొంగలు దొంగతనానికి వెళ్లి ఎస్బీఐ ఏటీఎంను పగలగొట్టే క్రమంలో డిచ్పల్లి పెట్రోలింగ్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకోగా దొంగలు బ్యాంకు గోడ దూకి పారిపోయారు. వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న డిచ్పల్లి సీఐ కె మల్లేష్, డిచ్పల్లి ఎస్ఐ మొహమ్మద్ షరీఫ్లు నాలుగు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి దాబాలు, రైల్వే స్టేషన్, బస్టాండ్ మరియు డిచ్పల్లిలోని అన్ని రూట్లలో వెహికల్ చెకింగ్ చేస్తుండగా కొద్ది గంటల్లోనే ఏటీఎం దొంగతనానికి ప్రయత్నించిన నేరస్తులను పట్టుకోవడం జరిగింది. నేరస్తులను విచారించగా వారి పేర్లు A1 Rudraboina Ganesh, A2 Nimmaboina Suresh అని తెలిపారు. వీరు గతంలో బైకులు, ఇండ్లలో మరియు గుడిలలో హుండీ దొంగతనాలు చేసిన కేసులలో పోలీసులు వీరిని జైలుకు పంపించడం జరిగింది. మరియు వీరు ఈ ఏటీఎం దొంగతన ప్రయత్నమే కాకుండా మాక్లూర్, ఇందల్వాయి, నిజామాబాద్ పట్టణం, కామారెడ్డి, మెట్పల్లి ఏరియాలో దొంగతనాలు చేశారు. వీరి వద్ద నుండి నాలుగు మోటార్ సైకిళ్లు, 12,000 రూపాయల నగదు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరిని ఎనిమిది కేసులను సంబంధించిన గౌరవ కోర్టులో హాజరు పరిచి రిమాండ్కు తరలించడమైనది. అలాగే పోలీసులు హెచ్చరించారు. ఇందుమూలంగా ప్రజలకు తెలియచేయడం ఏంటంటే, వారు వారి యొక్క బైకులకు తాళాలు సరిగ్గా వేసుకుని సురక్షిత ప్రాంతాల్లో పార్కింగ్ చేసుకోవలెను. మరియు ప్రజలు ఊరికి వెళ్లేటప్పుడు వారి ఇంటికి తాళాలను సరిగ్గా వేసుకుని సరైన జాగ్రత్తలు తీసుకోవాలి. మరియు ప్రజలు వారి ఇండ్ల వద్ద, కాలనీలో సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేసుకుని నేరాల నియంత్రణకు పోలీసు వారికి సహకరించాలన్నారు.
నిన్న మధ్యరాత్రి డిచ్పల్లి మండలంలోని నడిపల్లి ఎస్బీఐ ఏటీఎంలో దొంగతనానికి, ATM దొంగతనానికి ప్రయత్నం జరగగా, వెంటనే సమాచారం మేరకు నేను మరియు డిచ్పల్లి ఎస్ఐ షరీఫ్ గారు సంఘటనా స్థలానికి చేరుకొని చూడగా, ఇద్దరు గుర్తు తెలియని దొంగలు ఏటీఎంలోకి సుత్తి, గడ్డపారతో ప్రవేశించి ఏటీఎంను పగలగొట్టే ప్రయత్నం చేసి దొంగతనానికి ప్రయత్నించినారు. దానిలో భాగంగా వాళ్ళు ఒక గడ్డపార మరియు సుత్తి తీసుకొని ఏటీఎంలోకి ప్రవేశించినారు. వెంటనే ATM siren మోగగా గస్తీలో ఉన్న ప్రశాంత్, నిఖిల్ అనే కానిస్టేబుల్ సైరన్ వేసుకుంటూ రీచ్ కాగానే వాళ్ళు గోడ దుంకి దొంగలు పారిపోయినారు. సమాచారం తెలుసుకున్న నేను, డిచ్పల్లి ఎస్ఐ షరీఫ్ సంఘటనా స్థలానికి చేరుకొని ఒక ప్రణాళిక ప్రకారం సిబ్బందిని నాలుగు టీంలుగా విభజించి దొంగలు పారిపోయిన వైపు పెట్రోలింగ్ చేస్తూ, దాబాలు చెకింగ్ చేస్తూ, వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో ఉదయం ఇద్దరు దొంగలు వేర్వేరు ప్రదేశాల్లో వెహికల్ చెకింగ్, దాబాలు చెకింగ్ చేస్తున్న క్రమంలో ఇద్దరు దొంగలను పట్టుకొని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. వారిలో రెడ్డబోయిన గణేష్, తండ్రి ఎర్రన్న, నడిపల్లికి చెందిన ఒక పాత దొంగ ఉన్నాడు. అదేవిధంగా నిమ్మలబోయిన సురేష్, కామారెడ్డి జిల్లాకు చెందిన వీరిద్దరూ ఒక మోటార్ సైకిల్ దొంగతనం చేసుకొని దానిలోనే భాగంగా ATM దొంగతనానికి వచ్చిండ్రు. వీళ్ళు పాత నేరస్తులు. మోటార్ సైకిళ్ళు మరియు టెంపుల్ హుండీలు దొంగతనం చేసే క్రమంలో ATM కూడా దొంగిలించే ప్రయత్నం చేయడం జరిగింది. వెంటనే పోలీసులు, డిచ్పల్లి పోలీసులు అప్రమత్తమై దొంగలను నేరం జరిగిన కొద్ది గంటల్లోనే పట్టుకొని కేసు ఛేదించడం జరిగింది. విచారణలో ఈ ఇద్దరు నేరస్తులు జైల్లో పరిచయమైన తెలిసింది. వీళ్ళు గతంలో కామారెడ్డిలో, నిజామాబాద్లో మోటారు వాహనాల దొంగతనాల కేసులో జైలుకు వెళ్ళడం జరిగింది. వీళ్ళు ఇద్దరు గత వారం రోజుల నుంచి నాలుగు మోటార్ సైకిళ్ళు దొంగతనం చేసినారు. వీరిపైన మొత్తం ఎనిమిది కేసులలో ఇప్పుడు రిమాండ్కు పంపించడం జరుగుతుంది. ATM case నిన్న ఈ ATM దొంగతనం కంటే ముందు మాక్లూరు పోలీస్ స్టేషన్లోని వట్టెపల్లిలో ఒక టెంపుల్ దొంగతనము మరియు ఒక మోటార్ సైకిల్ కూడా దొంగతనం చేశారు. అదేవిధంగా ఇందల్వాయి మండలంలో కూడా ఒక టెంపుల్, ఒక ఇంట్లో కూడా దొంగతనం చేశారు. మొత్తం ఎనిమిది కేసులలో వీళ్ళ దగ్గర నుంచి 12,000 రూపాయల నగదు మరియు నాలుగు మోటార్ సైకిళ్ళు సీజ్ చేయడం జరిగింది. వీళ్ళను కోర్టులో రిమాండ్కు తరలించడం జరుగుతుంది.
చెప్పండి.
అప్రమత్తంగా ఉండి సీసీ కెమెరాలు పెట్టుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. ప్రతి ఏరియాలో ఆ కాలనీ వాసులందరూ అప్రమత్తమై ఒక మినిమం కాలనీకి రెండు మూడు సీసీ కెమెరాలు, కొత్త ఇండ్లు కట్టుకునే వ్యక్తులు కూడా వాళ్ళ ఇంటి పరిసరాలలో ఇంటికి సంబంధించిన సీసీ కెమెరాలు తప్పనిసరిగా ఫిట్ చేసుకోవాలి. అదేవిధంగా షాపులు, హోటళ్ళు, దుకాణాలు కూడా వాళ్ళ బయట రోడ్డు వైపు ప్లస్ పరిసరాలలో సీసీ కెమెరాలు ఫిట్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అదేవిధంగా వాహనదారులు వాళ్ళ మోటార్ సైకిళ్ళను కానీ వాటిని సేఫ్టీ లాక్ ఖచ్చితంగా హ్యాండిల్ లాక్ వేసుకొని జాగ్రత్తగా ఉంచుకోవాలి. చాలామంది వాహనదారులు మోటార్ సైకిళ్లను కూడళ్లలో వదిలిపెట్టేటప్పుడు హ్యాండిల్ లాక్ వేయకుండానే వదిలివేస్తున్నారు. తగు జాగ్రత్తలు పాటించాలని మా పోలీసుల తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.